మేము కూడా ఓటేస్తాము మేము ఇండియా ఓటే లేదా అడగండి మీ ఓటు నేను మాకు క్షమాపణ చెప్పాడు మా హీరోకి మా హీరో ప్రశ్న పెట్టి శామని కొట్టే ఓకే చెప్పింది సార్ మా కన్వీనర్ ఉన్నాడు ఇడా రాయలసీమ తెలుసు వాళ్ళ ముందర మా బ్యాంక్ కొంతమందికి పెట్టుకుని క్షమనుకోరదే ఓకే సార్ ప్రసి పెద్ద ముందు బహిరంగంగా చెప్పాలా మాకు ఈ రాజకీయ పరంగా ఎటువంటి సంబంధం అది రాజకీయమే రాజకీయ పార్టీ పెట్టి మేము అప్పుడు మేము ఇంకా ఏమనేది చూపిస్తాం మేము అప్పుడు కూడా అంతవరకు మేము అభిమానిగానే ఉంటాం ಆಯ್ತು ಭಕ್ತೇ ಉಂಟು ಮಾ ಹೀರೋನ್ ಅಂತ ತಿಳಿಸಿ ಮಾತಾಡೋದು ನಾಲ್ಕೋದ ಮಧ್ಯೆ ಕುರ್ಚುನ ಕದ அனந்தபுரடா அது எப்படி அக்கடி எம்எல்ஏ ஓட்டு மீவோசேட் செட మేము కదా మా కన్వీనర్ ని మా అధ్యక్షుని రాయలసీమ అధ్యక్షుని పిలుచుకొని ఫ్రాన్స్ ముందరే శని చెప్పాలా పిలుపాలని చూడాల బాబాగా బాబాగా బాబా